VishwakSen నటించిన Laila సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ఎలా ఉందో ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో తన తల్లి వారసత్వంగా వచ్చిన బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉంటాడు విశ్వక్సేన్. అతనికి అక్కడ మంచి లేడీ ఫాలోయింగ్ ఉంటుంది. కానీ ఈ ఫాలోయింగ్ కొంతమందికి నచ్చదు. దీని తోడు ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ తన పతనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో రుస్తుం అభిమన్యు సింగ్ అనే రౌడీ విశ్వక్సేన్ చేసిన ఓ పనిలో అతని మీద పగ పెంచుకుంటాడు. ఈ క్రమంలో విశ్వక్సేన్ శత్రులంతా కలిసి అతన్ని పెద్ద స్కామ్ లో ఇరికిస్తారు. దీంతో విశ్వక్సేన్ ఎవరికంటా పడకుండా దాక్కోవాల్సిన పరిస్థితి తలెత్తుంది. ఈ స్థితిలో అతను ఏం చేశాడు, తన ఐడెంటిటీని దాచిపెట్టి తన సమస్యను ఎలా పరిష్కరించుకున్నాడు అని తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ సినిమా అయితే మాత్రం కూర్చున్నంతసేపు లోపల అయితే ఒళ్ళు మండిపోతా ఉంటది. పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి సినిమాని తయారు చేసేశారు. కంటెంట్ అయితే ఏమీ లేదు. సినిమా మాత్రం దారుణమైన దారుణమైన డిజాస్టర్ అనమాట. అంటే విశ్వక్సేన్ ఇప్పటి వరకు నటించే సినిమాల్లో కలెక్షన్ పోలిస్తే ఈ సినిమాకి 10% 15% అయితే కలెక్షన్స్ ఉన్నాయి. సినిమా అయితే సూపర్ డూపర్ ఫ్లాప్ సినిమా ఇది.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.